Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. నల్లబండగూడెంలో శ్రీ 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 లింగమాతల స్వామివారి జాతర మహోత్సవం సందర్భంగా చిన్నగట్టు ఆ జాతర సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల విభాగంలో ఈరోజు పదహైదో తారీఖు టచ్పల్ల విభాగం నిర్వహిస్తున్నారండి. రేపు పదహారో తారీఖు రెండు పళ్ళ విభాగం నిర్వహిస్తున్నారండి. పదిహేడో తారీఖు ఆరు పళ్ళ విభాగం నిర్వహిస్తారండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే రోడ్లో ఉన్న ఉందండి. హైవే పక్కనే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే పక్క పక్కనే ఉందండి. హైవేలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కనే అండి, హైవేలోనే కనపడిద్ది. నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు టచ్పల్ల విభాగం విభాగం నిర్వహిస్తున్నారండి. కోర్టు అండి ఇది. శ్రీ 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 లింగమాతల స్వామివారి జాతర అండి. చిన్నగట్టు ఈ గుడి అండి. శ్రీ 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 లింగమాతల గుడి హైవే రోడ్డు పక్కనేనండి. కోర్టు కూడా. Farmer Junction యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు టచ్ పళ్ళ విభాగం జరుగుతుందండి. మధ్యాహ్నం పన్నెండింటికి డ్రా తీస్తారండి. సాయంత్రం మూడింటి నుంచి పందెం మొదలవుతుందండి.